మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం. మొన్న ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడిండు మీటింగ్లో? మా డీలర్ మల్లయ్య అనేటోడు చాలా మంచోడు, ఆయన బాగా హరాస్మెంట్ చేస్తాడు, ఆయన భూములు పాలు అని అంత బరాబర్ ఉందని చెప్పినాడు. ఆయన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో నేను మొత్తం డాటా తీసుకొచ్చిన. ఈ డాటాలో మొత్తం ఆయన భూములు ఉన్నాయి. ఈ భూములు 2019లో ఇది లిస్టు. 19లో ఏం చేసేటప్పుడు మొత్తం లిస్ట్ అంతా తయారు చేసుకొని 300-400 ఎకరాలు కొట్టించుకున్నారు. మొత్తం కొట్టించుకున్న తర్వాత ఆ రోజు నేను మళ్ళా ఎంఆర్ఓ కంప్లైంట్ చేసిన తర్వాత మళ్ళీ పాత్రికేయులందరికీ తీసుకొచ్చి ఇట్లా ఉన్న ఇండ్లు మరి భూములు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఒక్కొక్కడు 100 ఎకరాలు కొట్టుకున్నానంటే అప్పుడు ఏం చేశారు, ఇవన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మళ్ళీ మీ అందరికీ తెలిసే, పాతోళ్ళకు కొత్త వాళ్ళకి తెలుసో తెలియదు తెలియదు కానీ బ్లాక్ లిస్ట్లో పెట్టి ఏం చేశారు, మెల్లమెల్లగా మళ్ళీ మెల్లగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చాలు చేశారు. అవి ఇప్పుడు మళ్ళీ పోయిన సంవత్సరంలో చాలు చేశారు. మళ్ళీ భూములన్నీ మళ్ళీ కొన్ని తక్కువ మళ్ళీ టోటల్గా ఉన్నాయి అలా భూములు. ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర డీలర్ మల్లయ్య ముగిలిపీటలకు దాదాపు 15-20 ఎకరాలు అమ్మాడు. అలా భార్య పేరు మీద ఉన్నది, అలా కొడుకుల పేరు మీద ఉన్నాయి. ఇక్కడ భూములన్నీ ఎక్కడికి వెళ్ళొచ్చినాయి? మరి ఎమ్మెల్యే గారు ఎక్కడికి వచ్చినా మేము సిద్ధం మాట్లాడాలి. మాజీ ఎమ్మెల్యే గారు రాని ఎక్కడ వాళ్ళు మీటింగ్ పెట్టినా ఎక్కడ మావాడు మంచివాడు చూపించాడు. ఏదన్నా కానీ ఆయనకేమన్నా ఉంటే తెలుగు ఉంటే వచ్చి మాట్లాడని మీటింగ్ పెట్టిన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పెట్టిన డాటా మొత్తం తీస్తాం. ఈ డాటా 500 ఎకరాలు ఉన్నది. ఇది అందరూ పాత్రికలు పాతల దగ్గర కూడా ఉన్నాయి ఇవి డాటా, మా ఒక్క దగ్గర కాదు. అప్పుడు కూడా మేము అసెంబ్లీలో పెడితే అసెంబ్లీ కూడా చర్చ నడిచింది. అప్పుడు అందులోకి కొన్ని తీసేసారు. ఇంకా భూములు ఉన్నాయి, ఇంకా అమ్ముకుంటారు. భూములు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? భూమి ఉన్నదంతా కాదనే పునర్వాస గ్రామంకి కొన్న భూమి గదే ఎకరాలు 1800 ఎకరాల చిల్లర కొన్నారు ఉబ్లాపురం నుంచి. ఆ భూములు ఇవన్నీ ఈడికెళ్ళి తీసి ఆడ పెడుతురు, అక్కడికి వెళ్ళి తీసి ఇంకో ధర పెడుతురు, ఇంకో దగ్గరికి వెళ్ళి తీసుకుపోయి ఇంకో ధర పెడుతురు, ఇక్కడ ఉండి 20 ఎకరాలు అమ్ముకుంటారు, ఇంకో ధర పోయి పెడుతురు. ఈ లిస్టు డాటా మొత్తం ఉన్నది. ఆ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ కార్యకర్తలం సిద్ధం. మీటింగ్ ఏడ పెట్టినా అక్కడికి వచ్చి మొత్తం డాటా చూపిస్తాం. వాళ్ళు ఎక్కడెక్కడ భూములు పెట్టినా కూడా చూపిస్తాం మేము. ఆ దమ్ము మన దగ్గర ఉంది. మనం బరాబరి ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, విద్యాసాగర్ గారికి. ఆయన రమ్మనురి బరాబర్ ఎక్కడ ఊరుకుంటాడో కూకుంటామని అక్కడికి వస్తాం. అక్కడ బరాబర్ డాటా తోటి మొత్తం చూపిస్తాం. భూములు గిన చూపించకపోతే దేనికైనా మేము సిద్ధం.
జై కాంగ్రెస్!